చక్కటి నిరీక్షణ వచ్చింది. అయితే దైవజనుడు యొక్క తెస్సలోనికలో ఉన్న సంఘంతో మాట్లాడుతున్నాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండే నిమిత్తము మీకు రాస్తున్నాను ఈ లేఖ. మనకు ఒక నిరీక్షణ ఉన్నది, మనకు ఒక ఆశ ఉన్నది. ఈరోజు దేవుడిని నమ్ముకొని వారిని మనం పరిశీలిస్తే వారికి ఒక కోరిక లేదు. ఎవరినైనా మీరు అన్యులని మీరు అడిగితే, ఏంటి బాబు మీరు ఏం చేస్తున్నారంటే, ఏం చేస్తామన్నా మాకంటూ ఎవరు లేరు, ఇది మా జీవితం, మా ఇష్టానుసారంగా మేము బ్రతుకుతాం, మా ఇష్టానుసారంగా మేము జీవించి ఒకానొకరోజు చచ్చిపోతాం, చచ్చిపోయిన తర్వాత ఎవరికి అవసరం ఈ లోకం. ఈ మాట మాట్లాడేది ఎవరు? నిరీక్షణ లేనివారు. తెస్సలోనికలో ఉన్న సంఘము ఈ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు దైవజనుడు సంఘానికి మాట్లాడుతున్నాడు, బాబు ఈ తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘానికి ఏం లేదు, నిరీక్షణ లేదు. ఏ విషయంలో నిరీక్షణ లేదంటే వారికి వారి పుట్టుకను గురించిన నిరీక్షణ ఈ సంఘంలో ఉన్న వారికి లేదు. వారు ఏ రీతిగా జన్మించబడ్డారో, వారు ఏ రీతిగా నిర్మించబడ్డారో, వారిని చేసిన వాడు ఎవరు, దేనికోసం వారిని తయారు చేశారు, వారు ఏ దానికోసం వారు జీవించాలి, ఒకవేళ మధ్యలో వాళ్ళు చనిపోతే ఏమైపోతారో, ఈ నిరీక్షణ తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘానికి లేక మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? ఈ జీవితము దేవుడు చేసింది ఎంజాయ్ చేయడానికి, ఈ జీవితము దేవుడు ఏర్పాటు చేసింది ఇష్టానుసారంగా బ్రతకడానికే. అంటే వారికి ఒక ఆశ లేదు, ఏ విధంగా జీవించాలన్న కోరిక లేదు, దేనికోసం ఈ భూలోకంలో మనం బ్రతకాలన్న నిరీక్షణ లేదు. వారిని బట్టి దేవుడు నమ్మే దేవుడిని అంగీకరించినటువంటి వారు కూడా ఆ నిరీక్షణని విడిచిపెట్టేస్తున్నారు, ఈ నిరీక్షణని కోల్పోతున్నారు. ఈరోజు క్రైస్తవులు మీరు బాగా ఆలకించండి. క్రైస్తవులు అన్యులతో చేరి మాట్లాడే మాట ఏంటిది తెలుసా? ఈ లోకంలో ఉన్నంత వరకే మనం భక్తి చేస్తామండి, చచ్చిపోతే ఎవరికి తెలుసు? చచ్చిపోతే ఎవడు ఎక్కడికి వెళ్తాడో ఎవరికి తెలుసండి? నరకానికి వెళ్తామో పరలోకానికి వెళ్తామో. మనం చనిపోయిన తర్వాత ఏ ప్రాంతానికి వెళ్తామో క్రైస్తవుడికి తెలుసు, కానీ ఎక్కడికి వెళ్ళాలో దాని మీద నిరీక్షణ లేక మనుషులు మాట్లాడుతున్నాడు ఈరోజు అనేక సందర్భాల్లో. నిరీక్షణ లేని ఇతరుల వలె మనం ఉండకుండా నిమిత్తము దైవజనుడైన పౌలు రాస్తున్నాడు, మనకు ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక ఆశ ఉన్నది, మనకు ఒక కోరిక ఉంది. ఈ లోకంలో బ్రతికి, ఈ లోకంలో జీవించి, ఈ లోకసారంగా మనం చనిపోయి మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతామని నిరీక్షణ లేని వారుగా మనం బ్రతకాల్సిన అవసరం లేదు. We have a great hope. మనకు ఒక గొప్ప ఆశ కలిగి ఉంది. ఆ ఆశను బట్టి మనము జీవించాలని దైవజనుడు మాట్లాడుతున్నాడు. నిరీక్షణ కోల్పోతే మనుషులు మరణ ప్రాయంలోనికి వెళ్ళిపోతారు. నిరీక్షణ అనేది లేకపోతే బాగా ఆలకించండి, మనుషులు ఇష్టానుసారంగా ఏం చేస్తారు? జీవిస్తారు. ఈరోజు లోకంలో ఉన్నవారు నచ్చినది చేయడానికి, ఇష్టపడింది త్రాగడానికి, కోరుకున్నది అనుభవించడానికి గల కారణం ఏంటిదో తెలుసా? చనిపోతే ఒక లోకం ఉంది. మనము ఈ లోకంలో ఏదైతే చేస్తున్నామో, మనం ఈ లోకంలో అయితే ఏ విధమైన జీవితం అయితే జీవిస్తున్నామో ఆ జీవితానికి ఒక దగ్గర లెక్క మనం అప్పచెప్పాలి అన్న నిరీక్షణ వారికి లేనందువల్ల ఈ లోకంలో ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. మనకు ఒక నిరీక్షణ ఉంది, దాన్ని బట్టి పౌలు మాట్లాడుతున్నాడు. ఇదిగో, నిరీక్షణ లేని వారి వలె మీరు దుఃఖపడకుండా ఉండాల్సిన అవసరం లేదు. కోరిక, ఆశ, మనం దేనికోసం జీవించాలి, దేనికోసం క్రైస్తవుని దేవుడు నమ్ముకున్నాము అనే నిరీక్షణ లేని వారి వలె మనం బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ నిరీక్షణ ఎలా ఉంటుందని అంటే బాగా ఆలకించండి. దేవుణ్ణి నమ్ముకొని వారు వాళ్ళ నిరీక్షణ ఏ రీతిగా ఉంటుందంటే వారు ఏదో ఈ లోక సంబంధమైన వాటిని నమ్ముకుంటారు. దేనికి తెలుసా? వారు ఈ లోక సంబంధమైందే ఏదో ఒక మేలు పొందుకోవాలని, ఈ లోక సంబంధమైందో ఏదో ఒకటి ఆశించాలని, ఈ లోక సంబంధమైన వాటిని అనగా వారి చేతులతో వారు చేసుకున్న దాన్ని నమ్ముకొని ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటారు. కానీ మనం వచ్చింది ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కోరుకోవడానికా? దేవుణ్ణి అంగీకరించింది ఈ లోక సంబంధంగా మనం ఐశ్వర్యవంతులుగా మార్చబడ్డానికా? దేవుణ్ణి మనం వెంబడించింది ఈ లోకంలో ఏదో ఐశ్వర్యము, ఈ లోకంలో ఏదో ఆస్తి, ఈ లోకంలో ఏదో సంతోషము సంపాదించుకోవాలనా? కాదు. ఈ లోక సంబంధమైన వాటిని వెంబడించడానికి మనకు పాలు లేదు. కానీ మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ పరలోకంలో ఉంది. ఆమేన్, హల్లెలూయా. అనేక మంది ఈరోజు దేవుణ్ణి అంగీకరించినటువంటి వారు దుఃఖపడుతున్నారు, వారికి కలిగినటువంటి కొన్ని కొన్ని బాధలను బట్టి. దేవుణ్ణి నమ్ముకొని వారు అనేక మంది ఈరోజు విసిగి వేసారిపోతున్నారు. బాగా ఆలకించండి. విగ్రహారాధన చేసేవారిని మీరు ఎవరినైనా అడిగితే వారు మాట్లాడే మాట, ఏం జీవితం అండి జీవితం, బ్రతికినా ఒకటే చచ్చిపోయినా ఒకటే. మాటలు చెప్పాలంటే బ్రతకడం కంటే జీవితం చచ్చిపోవడం మేలనిపిస్తుంది కొన్ని సందర్భాలు. ఎందుకనంటే ఏది పట్టుకున్నా అది పాము అయిపోయి కరుస్తుందని అంటారు చాలామంది. మనం ఏదైతే మేలు చేద్దామని అనుకుంటున్నామో ఆ మేలు మన మీదకే కీడైపోతుంది. ఏదైతే వ్యాపారం పెట్టి మనం చక్కటి ఆశీర్వాదాలు ఆస్తులు పోగు చేసుకుందామని అనుకుంటున్నామో పెట్టిన వ్యాపారం ద్వారా మనకే నష్టం వస్తుంది. ఏ చదువు అయితే చదివించి పిల్లల్ని చక్కటి ఉద్యోగంలోనూ చక్కటి వ్యాపారంలోనూ స్థిరపరద్దామని అనుకుంటున్నాం, కానీ ఆ వ్యాపారము ఆ ఉద్యోగము ద్వారా మా పిల్లవాడి జీవితం నాశనం అయిపోతుంది. అసలు ఏం జరుగుతుందో మా జీవితంలో మాకు అర్థం కావట్లేదు. అసలు ఏదైతే మా జీవితంలో జరగకూడదని మేము అనుకుంటున్నామో అదే మా జీవితంలో జరుగుతుంది అని చాలామంది మాట్లాడతారు. వాళ్ళ నిరీక్షణ ఎప్పుడు ఈ లోక సంబంధమైనది ఈ లోక సంబంధమైనదిగా ఉన్నది కాబట్టి వారు అనుకున్నది జరగదు. అయితే నేను అడగడానికి ఇష్టపడుతున్నాను, అన్యులు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారనంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు, ఆస్తులు పోగా పోగు చేసుకోవాలని వెళ్తారు. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో, ఈ సన్నిధిలో చేరి ఉన్న మనము దేవుణ్ణి ఎందుకు అంగీకరించాం? దేవుడి దగ్గరికి ఎందుకు వచ్చాం? ఈరోజు అసలు మన నిరీక్షణ ఏంటిది? దైవజనుడు మాట్లాడుతున్నాడు సంఘంతో, నిరీక్షణ లేని కొందరు బాధపడుతున్నారు, వారి వలె మీరు బాధపడకూడదు అని అంటే మీకు ఒక నిరీక్షణ ఉంది అని దైవజనుడు మాట్లాడితే, అసలు ఏ దాన్ని మనం ఆశపడి, ఏ దాని కొరకు మనం ఆశ పెట్టుకొని దేవుని సంఘానికి వచ్చాం? ఏ దాని కొరకు మనము మనసులో ఊహించుకొని దేవుని సంఘాన్ని, దేవుని సన్నిధిలో, దేవుని సేవకుని వెంబడిస్తున్నాం? ఏ దానికోసం వచ్చారమ్మా మీరు మందిరంలోనికి? ఏం సంపాదించాలని వచ్చారు? బహుశా ఎప్పుడైనా ఆలోచించారా? భక్తుడు అంటాడు, విశ్వాసముతో మన భక్తి జీవితాన్ని ప్రారంభించి విశ్వాస లేమితో మన భక్తి జీవితాన్ని ముగించేస్తున్నారంటే చాలామంది. ఈరోజు అసలు క్రైస్తవ్యంలో లేనిది ఏంటిది అంటే, ఎవరినైనా మీరు అడిగితే, అమ్మ దేనికి మీరు దేవుణ్ణి వెంబడిస్తున్నారు? ఏ దాని కొరకు దేవుణ్ణి మీరు నమ్ముకున్నారు? ఏ దాని కొరకు బాప్తిస్మం పొందుకున్నారు? ఏ దాని కొరకు అనునిత్యము సంఘములో మీరు సహవాసం చేస్తున్నారంటే చాలామంది మాట్లాడే మాట, మా పిల్లానికి పెళ్లి కాలేదండి, మా మొండి బకాయికి పెళ్ళి అయిపోతుందని దేవుని సన్నిధిలోనికి వచ్చాం. మా కుటుంబంలో అనేక అప్పుల చేత మేము నలిగిపోయాము, చనిపోవడానికి సిద్ధపడ్డాం. ఎవరో చెప్పారు మాకు, దేవుణ్ణి అంగీకరిస్తే ఈ అప్పులన్నీ మాకు దూరం చేసేస్తాడని. మా ఇంటిలో మా భర్తకి బాగుండదు, మా పిల్లలకు బాగుండదు, నాకు ఒకరోజు బాగుంటే పిల్లలకు ఒకరోజు అనారోగ్యంతో పడిపోతాం. మా పక్కింటి వారు చెప్పారన్న, దేవుణ్ణి నమ్ముకుంటే మాకు ఆరోగ్యం వస్తుందని, దేవుణ్ణి నమ్ముకుంటే మేమేదో ఆస్తిపరులం అవుతామనో, దేవుణ్ణి నమ్ముకుంటే ఈ లోకంగా మేమేదో డబ్బు సంపాదించుకుంటామనో, దేవుణ్ణి నమ్ముకుంటే మా పిల్లల జీవితాలు బాగుంటాయనో దేవుని దగ్గరికి రాకూడదు. ఎందుకు అనంటే ఎందుకు అనంటే మన నిరీక్షణ ఈ లోక సంబంధమైంది కాదు. మనము దేవుణ్ణి నమ్ముకోవాల్సింది ఈ లోక సంబంధంగా డబ్బు ఇస్తాడని కాదు. నేను అంటాను, ఓ చక్కటి వ్యాపారం చేసుకుంటే డబ్బు సంపాదించుకోలేరా? ఓ చక్కటి ఉద్యోగం సంపాదించుకుంటే మీరు డబ్బు సంపాదించుకోలేరా? ఏమ్మా, డబ్బు సంపాదించాలంటే దేవుని దగ్గరికే రావాలా? ఓ మంచి వ్యాపారం పెట్టుకుంటే మీరు వ్యాపారం ద్వారా మీరు డబ్బు సంపాదించుకుంటారు, మీకు దేవుడు అవసరం లేదు. ఓ చక్కటి ఫ్యామిలీ డాక్టర్ ఉంటే అనునిత్యము మీ రోగానికి ఆయన వైద్యం చేస్తాడు కదా. దేవుని నమ్ముకుంటేనే మీకు ఆరోగ్యం వస్తుందా? లేదు.
బాగా ఆలకించండి. బాగా ధనము కలిగినటువంటి వారు, విస్తారమైన ఆస్తిపాస్తులు సంపాదించుకున్నటువంటి వారు, దేవుణ్ణి అంగీకరించిన చాలా మందులకి, దేవుణ్ణి నమ్ముకొని చాలా మందికి పరిపూర్ణ ఆరోగ్యం ఉంది. ఎవరిచ్చారు? వారు దేవుడికి ప్రార్థన చేయరే, దేవుడి సన్నిధిలో వాళ్ళ ఆరోగ్యం కోసం కనిపెట్టరే. ఎవరిచ్చారు? ఆయా నిమిషానికి వాళ్ళ ఆరోగ్యం బాగుండటానికి వైద్యులు వాళ్ళకి ఏం చేస్తున్నారు? టాబ్లెట్లు ఇస్తున్నారు, ఇంజక్షన్స్ చేస్తున్నారు. అయితే కొందరు కొందరు నమ్ముకునే విధానాలు ఇలాగా ఉంటాయి. కేవలము ఆరోగ్యము కొరకే దేవుణ్ణి నమ్ముకుంటే మీ నిరీక్షణ ఎక్కడ? ఈ లోకంలోనేనా? కేవలము డబ్బు సంపాదించుకోవడానికి దేవుణ్ణి నమ్ముకుంటే మీరు నమ్మిన ఆ విశ్వాసం ఈ లోకంలోనే అయితే మీరు చనిపోతే ఏ విశ్వాసాన్ని బట్టి ఎక్కడికి వెళ్తారు? అసలు మీ నిరీక్షణ ఏంటి? దేవుణ్ణి అంగీకరించి దేవుని నామములో పాలిభాగస్తులు పొంది దేవుని సువార్తని ఒప్పుకొని ఆయన నామములో, ఆయన మహిమలో, ఆయన రక్తములో కడగబడి సన్నిధిలోనికి వచ్చిన మీ నిరీక్షణ ఈ ఉదయకాలంలో ఏంటిది? ఒకవేళ ఆలోచించుకోండి. కేవలం మీరు డబ్బు కోసం దేవుణ్ణి నమ్ముకున్నారేమో, కేవలము ఆరోగ్యం కోసం దేవుణ్ణి నమ్ముకున్నాడేమో. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మీ నిరీక్షణ. తెస్సలోనికలో ఉన్న సంఘానికి పౌలు మాట్లాడుతున్నాడు, బాబు నిరీక్షణ లేక చాలా మంది నలిగిపోతున్నారు, వారిలాగా మీరు ఉండకూడదు. మీకు ఒక నిరీక్షణ ఉంది, మీకు ఒక ఆశ ఉంది. క్రిస్టియానిటీలో మీకు ఒక మంచి బలం ఉంది. ఆ బలము ఈ లోక సంబంధమైంది కాదు. దేవుణ్ణి వెంబడిస్తున్నారు, దేవుని సన్నిధిలో కనిపెడుతున్నారు. దేనికయ్యానంటే మా పిల్లవానికి పెళ్లి చేయడానికి దేవుణ్ణి అంగీకరించానండి, మా కుటుంబాన్ని బాగా బలపరుచుకోవడానికి దేవుణ్ణి అంగీకరించానంటే బహుశా నీ భక్తి ఈ లోకంలో ఆగిపోతుందేమో. కేవలము ఈ లోక సంబంధమైన భక్తి చేయటము ద్వారా ఈ లోకములో నీకు డబ్బు వస్తుందేమో, కానీ మన జీవితము ముగించబడిన తర్వాత, ఈ లోకములో మన ఆయుత్ కాలము జరిగిపోయిన తర్వాత ఆ పరలోకానికి ఏ నిరీక్షణను బట్టి వెళ్తాం? అది ఆలకించాలి. ఈరోజు క్రైస్తవులుగా చాలామంది మనం మర్చిపోయిన విషయం ఏంటిది అని అంటే, మన దేవుడు సహాయం చేసేవాడే కానీ ఆయన ప్రాముఖ్యంగా ఈ లోక ఆశీర్వాదాల కంటే నిన్ను పరలోకానికి చేర్చుటలోనే ఆయనకి ఎక్కువ ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మనల్ని పరలోకానికి చేర్చడానికి ఆశ అయితే ఆ పరలోకానికి వెళ్ళాలని ఈ ఉదయకాల సమయంలో మీలో ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా? అయ్యా నీ రాజ్యములో నేను పరలోకంలో ఉండాలి అని అంటే, నీ రాకడలో నేను ఎత్తబడాలి అని అంటే ఏ రీతిగా నేను ఉండాలో, ఏ రీతిగా నేను నడుచుకోవాలో, ఏ రీతిగా నేను నివసించాలో అని మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారా? లేదా కేవలం మీ నిరీక్షణ ఈ లోక సంబంధమైన వాటి కొరకే కనిపెడుతున్నారా? ఆలకించాలి. ఈరోజు క్రైస్తవ ప్రపంచం ఈరోజు అలాగ ఉంది. ఎన్ని మందిరాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో? ఏ ఒక్కరినైనా అడగండి, దేనికి మందిరానికి వచ్చారు అని అంటే, అయ్యా నేను పాపిని, నేను పాపిని, నా పాపము యేసుక్రీస్తు తుడిచివేస్తాడంట కదా, ఆ పాపాన్ని నేను తుడిచి వేసుకోవడానికే దేవుని సన్నిధిలో వచ్చానండి అన్న వాళ్ళు లేరు. ఎవరు అన్న వాళ్ళు లేరు. ఎవరినైనా మీరు అడగండి, మాకు ఏదో ఈ లోకంలో ఆ దేవుడు ఏదో ఇస్తాడంట. ఇంతమంది దేవుళ్ళని ట్రై చేసేసాం. ఈ లోకంలో ఉన్న ప్రతి దేవుడికి ముఖ్యం, ఏం పని జరగల. ఒకవేళ ఈయన దగ్గరికి వెళ్తే ఏదైనా చేస్తాడేమో. ఏమ్మా, ఈ ఆలోచనలు మనలో లేవా? ఈ లోక ఆశలు మనలో లేవా? సన్నిధికి వచ్చే వాళ్ళు హృదయంలో ఈ తలాంతులతో వచ్చే వాళ్ళు ఎవరు లేరా? నేను అంటాను, చర్చికి వచ్చే వాళ్ళ దగ్గర బయట ఒక బోర్డు పెట్టి, ఈ మందిరంలో దేవుడు ఏది చేయడు, మీ ప్రార్థన ఆయన వినడు, ఏ ఆశీర్వాదాలు ఏ ఆస్తులు మీకు ఇవ్వడు, పరలోకానికి మాత్రమే ఈ సన్నిధిలో చేర్చబడే భక్తి ఇక్కడ జరుగుతుందని బయట బోర్డు పెడితే ఏ ఒక్కరైనా వస్తారా? రారు. ఏ ఒక్కరు రారు. ఎందుకు అనంటే ఈ లోక సంబంధమైన నిరీక్షణతో మనం దేవుణ్ణి వెంబడిస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో దైవజనుడు అంటాడు, మన పౌరస్థితి పరలోకమందుంది. పౌరస్థితి అనంటే ఆధార్ కార్డు. మన శాశ్వత సభ్యత్వం పరలోకంలో ఉంది. అక్కడి నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అనే రక్షకుని నిమిత్తము కనిపెట్టుచున్నాము. అంటే ఈ లోకంలో మనము దేని కొరకు నిరీక్షణ కలిగి ఉండాలంటే మన పౌరస్థితి పరలోకంలో ఉంది. ఆ రాకడ కొరకు మనం నిరీక్షించుకొని ఉండాలి. మన ఆశ దేవుని రెండవ రాకడలో ఎత్తబడాలన్న ఆలోచనతో మనం భక్తి చేయాలి. కానీ ఈ లోకంలో ఏదో వస్తుంది, ఈ లోకంలో దేవుడు ఏదో ఇస్తాడు, ఈ లోక సంబంధంగా నన్ను ధనవంతులని చేస్తాడు, ఆయన చేస్తాడు, ఆయన దేవుడు బ్లెస్ చేస్తాడు. ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారిని ఎలాగూ ఆశీర్వదించబడతాడు అని కీర్తనల గ్రంథంలో లిఖించబడి ఉంది. ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. కానీ ఆ ఆశీర్వాదము కోసమే భయం కలిగి ఉంటే, ఈ లోకంలో దేవుడు ఆశీర్వదిస్తే హఠాత్తుగా ఈ నెలలోనే, ఈ వారములోనే, ఈ గడియలోనే దేవుడు రాకడొస్తే మన నిరీక్షణ డబ్బు కోసం దేవుడిని వెంబడిస్తే ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేది ఎవరండి? ఆరోగ్యం కోసమే దేవుణ్ణి వెంబడిస్తే ఆ రాజ్యంలోనికి చేర్చబడేది ఎవరు? నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు ఉండకుండా నిమిత్తం చెప్తున్నాను. మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటిదో తెలుసా? మన పౌరస్థితి పరలోకమందున్న నిరీక్షణతోనే ఈ లోకంలో మనం బ్రతకాలి. బాగా ఆలకించండి. ఇస్సాకుతో దేవుడు మాట్లాడతాడు, ఇస్సాకు, నువ్వు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళక నువ్వు ఉన్న ప్రాంతంలోనే పరదేశిగా ఉండి విత్తనం వేయి, దానిని నూరంతల ఫలం పొందిస్తానని ఆది కాండంలో ఉంటుంది. పరదేశులం అంటే ఏంటిది? ఇది మనది కాదు. ఈ లోకం మనది కానప్పుడు ఈ లోకంలో మనకు ధనం అవసరమా?
ఈ లోకములో మనము నివసించలేము వారు మనం మనకు తెలిసినప్పుడు, మన పౌరస్థితి పరలోకములో ఉంది అని అన్నప్పుడు మనకు ఆస్తి ఎక్కడ కావాలి? పరలోకంలో కావాలి. మనకు ఇల్లు, పెద్ద పెద్ద కుటు గృహాలు ఎక్కడ కావాలి? పరలోకంలో ఉండాలి. అంటే మన నిరీక్షణ పరలోకములో అయితే, మన పౌరస్థితి పరలోకములో ఉంటే, ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనము నిరీక్షణ పెట్టుకొని ఉన్నామో ఈ నిరీక్షణ వ్యర్థమైపోతుంది. తెస్సలోనికలో ఉన్నటువంటి వారికి నిరీక్షణ అదే, ఈ లోకంలో పుట్టాం, పెరిగాం, బ్రతికాం, చచ్చిపోతే ఇక్కడే ఉంటామేమో అని అనుకుంటున్నారు. పౌలు మాట్లాడుతున్నాడు, అరే బాబు, మీరు ఈ లోకం వారే కాదు, మీ పౌరస్థితి ఇక్కడ లేదు, మీరు పరలోకానికి సంబంధించిన వారు. అమ్మా, మీ ఆధార్ కార్డులు ఇక్కడ కాదు ఉంది, మీ రేషన్ కార్డులు ఇక్కడ కాదు ఉంది, మీరు ఈ మైపాడు ప్రాంతానికో, ఈ కొరుటూరు ప్రాంతానికో, ఈ నెల్లూరు జిల్లాలకో సంబంధించినటువంటి వారు కాదు. ఎప్పుడైతే మీరు క్రీస్తు నందు విశ్వాసము ద్వారా బాప్తిస్మములో పాలు పంపులు పొందారో మీకంటూ ఒక ఒక పౌరస్థితి పరలోకములో సిద్ధపరచబడి ఉంది. ఆమేన్. ఆ పౌరస్థితి కొరకు మనము నిరీక్షించాలంటే, ఆ నిరీక్షణ ఏంటిది అంటే మన పౌరస్థితి పరలోకంలో ఉంది. ఆ పౌరస్థితి కొరకు మనము నిరీక్షణ కలిగి ఉండాలి. మనకున్న నిరీక్షణ దేవుడేదో ఆస్తులు ఇస్తాడని కాదు. మనకున్న నిరీక్షణ దేవుడేదో మనల్ని ఆస్తి ఆస్తిమంతులుగా చేస్తాడని కాదు, కానీ పరలోకానికి ఆయన మనల్ని వారసులుగా చేస్తారన్న నిరీక్షణతో మనం క్రైస్తవ్యాన్ని వెంబడించాలి. ఒకవేళ ఇంతవరకు దేవుడేదో చేస్తాడు, దేవుడేదో ఇస్తాడు, ఇస్తేనే వస్తానన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇస్తేనే వస్తానన్న వాళ్ళు దేవునికి చాలామంది ఉన్నారు. కానీ ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా పరలోక రాజ్యము కొరకు అయ్యా నేను నీ భక్తి చేస్తానన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అయితే ముగింపులో ఒక మాట చెప్పి ముగించేస్తాను చూడండి. మన నిరీక్షణ ఏంటిది? పరలోక రాజ్యం. పరలోక రాజ్యం మన నిరీక్షణ అయితే ఈ లోక సంబంధమైన వాటిని మనం అడగటం మానేయాలి. అయితే ఎంతవరకు ఈ యొక్క రాజ్యము కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి? ఎంతవరకు ఈ యొక్క పరలోక రాజ్యము కొరకు మనం కనిపెట్టుకొని ఉండాలి? బాగా చూడండి, బాగా చూడండి. దేవుణ్ణి అంగీకరించిన మొదట్లో అందరికీ ఎలా ఉంటుందంటే భక్తి, ఈ భక్తిని కాపాడుకోవడానికి తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను దేవుణ్ణి అంగీకరించాను, ఈ దేవుడే నాకు ప్రభు అయిన యేసు క్రీస్తు నా రక్షకుడు ఆయనే అని మొదటిలో తీర్మానం కలిగినటువంటి వ్యక్తి కొద్ది రోజులకి ఆ భక్తిలో ఉంటున్నాడా? ఉండటం లేదు. ఆ భక్తిలో ముందుకు కొనసాగిపోతున్నాడా? ముందుకు కొనసాగిపోవట్లేదు. ఎందుకనంటే మధ్యలో మన నిరీక్షణని మనము విడిచిపెట్టేస్తున్నాం. మధ్యలో మనం చూసినటువంటి ఆ దర్శనాన్ని, అంటే ఏ పరలోక రాజ్యాన్ని అయితే దేవుడు మనకు స్వతంత్రులుగా చేస్తాడని వాగ్దానం చేస్తాడో ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి బదులుగా ఈ లోక సంబంధమైన కొన్ని కొన్ని శ్రమల వలన ఆ దర్శనాన్ని మనం విడిచిపెట్టేసి ఆ పరలోక రాజ్యానికి వారసులమన్న మాట మనం విడిచేసి మన నిరీక్షణని మరలా ఈ లోక సంబంధంగా మనం మార్చేసుకుంటున్నాం. అయితే దైవజనుడైన ఇదే పౌలు మాట్లాడతాడు, అయ్యా ఎంతవరకు మేము దేవుని రాజ్యము కొరకు కనిపెట్టాలి? ఎంతవరకు మా ఈ నిరీక్షణని ఓపికతో ముందుకు కొనసాగిపోవాలి? ఒక నెల నిరీక్షణ కలిగి ఉంటే సరిపోద్దా? ఒక వారము నిరీక్షణ కలిగి ఉంటే సరిపోద్దా? లేదా ఒక సంవత్సరము నిరీక్షణ కలిగి ఉంటే సరిపోద్దా? ఎంతవరకు అనంటే ఆ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో స్పష్టంగా మాట్లాడతాడు దైవజనుడు అన్న పౌలు. చదవండి, ఇరవై నాలుగు, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం. ఎలా అనగా ఆ మాట అండర్లైన్ చేసుకోండి, మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షించబడితేమే నిరీక్షింపబడునన్నది కనబడినప్పుడు పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడును నిరీక్షింపడు. ఆమేన్. చాలండి చాలండి. ఎలా అనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితేమే నిరీక్షింపబడునన్నది కనపడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. దైవజనుడైన పౌలు స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ, అయ్యా ఎంతవరకు మేము ఈ పరలోక రాజ్యాన్ని బట్టి నిరీక్షణ కలిగి ఉండాలి? ఎంతవరకు ఈ దేవుని రాజ్యము కొరకు మేము నిలకడగా ఉండాలి? ఒక నెల ఉంటే సరిపోతుందో, ఒక సంవత్సరం ఉంటే సరిపోతుందో, ఒక ఆరు నెలలు ఉంటే లేదా ఒక ఆరేళ్ళు ఉంటే సరిపోతుందో అని మనం పౌలుని అడిగితే పౌలు అంటాడు, ఏదైతే మనము దేని కొరకైతే నిరీక్షణతో ఎదురు చూస్తున్నామో అది మనకు కనబడునంత వరకు మనం ఏం చేయాలా? దాని కొరకు ఎదురు చూడాలా. ఏ దాని కొరకైతే మనం పరలోక రాజ్యం కొరకు మనము ఆశతో ఓపికతో ఎదురు చూస్తున్నామో అది మనకు కనబడినంత వరకు, దానిని మనము స్వతంత్రులుగా చేసుకున్నాం అప్పుడు వరకే దాని కొరకు మనం ఎదురు చూడాలి. ఎందుకు అనంటే ఒక ఆరు నెలలు మనం భక్తి చేసి మన భక్తి జీవితాన్ని విడిచిపెట్టేసి మరలా అన్యులతో విచ్చోలమై అయిపోయి తిరిగిపోతే ఆ భక్తి ద్వారా మనకు పరలోక రాజ్యం రాదు. ఆ భక్తి ద్వారా మనము నిరీక్షించినటువంటి ఆ పరలోక రాజ్యములో మనము వారసులుగా చేయబడలేము. ఎప్పుడు వారసులుగా చేయబడతామనంటే ఆ పరలోక రాజ్యములోనికి మనము చేర్చబడినంత మటుకి దాని మీదే మన నిరీక్షణ. ఆ పరలోక రాజ్యము కొరకే మనం ఎదురు చూస్తూ ఉండాలి. మనము ఆహారము తినినా ఆ రాజ్యములో చేర్చబడుటకే, మనము పానము చేసినా ఆ రాజ్యములో చేర్చబడ్డానికే, మనము దేవుని నామాన్ని మహిమపరచవలసింది దేనికనంటే ఇక్కడ మనం చేసిన మహిమ ద్వారా ఆ మహిమ రాజ్యములోనికి మనం చేర్చబడతాం. ఆమేన్.
దేవుని రాజ్యాన్ని మన కళ్ళతో చూసి అంతవరకు మనము నిరీక్షణతో, ఓపికతో ఈ భక్తిని జరిగించాలి. మన నిరీక్షణ ఈ లోక సంబంధమైన వాటి మీద ఉంచితే, ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుంటే మరలా మనం లోకంలోనికి పడిపోతాం, మరలా మనం లోకంలోనికి వెళ్ళిపోతాం. ఈరోజు అసలు మనకు ఉండాల్సిన నిరీక్షణ ఏంటిది అంటే, మనము దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నామో, దేవుణ్ణి ఎందుకు మనం వెంబడిస్తున్నామో, యేసుక్రీస్తు ప్రభువుని ఎంతమంది దేవుళ్ళు ఉండగా యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎందుకు విశ్వసించామో మనకు తెలియాలి. మన నిరీక్షణ ఏంటిదో మనకు తెలియకపోతే మనకు అప్పులు వచ్చాయని దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం, మనకు అనారోగ్య సమస్య వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం, మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయని దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం, మన కుటుంబంలో ఎవరైనా చనిపోతేనో, మన కుటుంబం మీద ఎవరైనా నింద నిందాకరంగా మాట్లాడితేనో మనము దేవుణ్ణి విడిచిపెట్టేస్తాం. కానీ మన నిరీక్షణ పరలోకమందు ఉండాలి. మన కోరిక పరలోకానికి సంబంధించిందే ఉండాలి. మన ఆశ దేవుని ఆ మహిమ రాజ్యము మీద ఉండాలి తప్ప దేవుడేదో మేలు చేస్తాడని దేవుని సన్నిధిలోనికి వస్తే మేలు చేయకపోతే మరలా మనం లోకంలోనికి కలిసిపోతాం. కాబట్టి ఆలకించండి ప్రియ దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో మన నిరీక్షణ వేటి మీద కలిగి ఉన్నాము? మనము దేని కొరకు మందిరానికి వస్తున్నాం? ఏ దాన్ని పొందుకోవాలని మనం ఇన్నేళ్ళు భక్తి చేస్తున్నాం? ఒకవేళ మన భక్తి సరి అయిన మార్గంలో వెళ్లకుండా ఈ లోకానుసారంగా మన భక్తి ఉందేమో, ఈ లోక సంబంధమైన భక్తి మనం చేస్తున్నామేమో, ఈ లోక సంబంధమైన జ్ఞానము ద్వారా మనం జీవిస్తున్నామేమో. మరి ఒకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనకు ఒక నిరీక్షణ ఉంది, ఆ నిరీక్షణ పరలోకంలో ఉంది. మనకు ఒక నిరీక్షణ ఉంది, ఆ నిరీక్షణ పరదేశంలో ఉంది, దేవుని రాజ్యములో ఉంది, దేవునితో కూడా ఉంది, ఆ పరిశుద్ధులతో కూడా మన నిరీక్షణ ఉంది. ఒకవేళ ఇంతవరకు నువ్వు బాధపడుతున్నావేమో, అయ్యా అందరూ ఆస్తులు సంపాదించుకున్నారు, అందరూ అంతస్తులు కట్టుకుంటున్నారు, అందరూ చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అందరి కుటుంబం లోకములో ఆశీర్వదించబడుతుంది, అయ్యా నా కుటుంబం ఎందుకు ఈ రీతిగా ఉందని అడుగుతున్నావేమో. దేవుడు అంటాడు, నువ్వు ఈ లోకము కొరకే నన్ను నమ్ముకున్నావా? డబ్బు కొరకే నన్ను నమ్ముకున్నావా? ఆస్తుల కొరకే నన్ను నమ్ముకున్నావా? ఏదో ఆరోగ్యం కొరకే నమ్ముకున్నావా? ఆరోగ్యం కొరకు నమ్ముకుంటే నీ భక్తి పరలోకానికి రాదు. ఈ లోక సంబంధమైన నీ భక్తి ఈ లోక ఈవుల్ని ఇస్తుంది, కానీ నీకు పరలోక రాజ్యాన్ని స్వాస్థ్యంగా ఇవ్వదు. నువ్వు ఆ రాజ్యానికి రావాలంటే, నువ్వు ఆ లోకంలో నివసించాలంటే నీ నిరీక్షణ దేవుని రాజ్యము మీద ఉంచగలిగితే, నీ నిరీక్షణ దేవుడి పట్టణం మీద ఉంచగలిగితే ఆయన పరిశుద్ధులతో పాటు మనల్ని పరదేశంలోనికి చేర్చుకొని పడతాడు, మనల్ని పరలోకానికి ఆయన ఆహ్వానిస్తాడు.
దేని కొరకు మనం నిరీక్షణ కలిగి ఉన్నాం? దేని కొరకు మనం ఎదురు చూస్తున్నాం? దేని కొరకు మన ప్రార్థనలు ఉంటున్నాయి? దేని కొరకు దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడుస్తున్నామో ఆలకించుకోవాలి. మరి యొక్క మారు దేవుడు సూటిగా మాట్లాడారు. ఈ లోక సంబంధం, ఈ లోక సంబంధమైన ప్రతిదిని ఒకానొక దినాన్న గతించిపోతుంది. కానీ ఆయన రాజ్యము గతించిపోదు, ఆయన మాట గతించిపోదు, ఆయన చేయబడిన ఆ పరలోక రాజ్యము ఎన్నటికీ గతించిపోదు. కాబట్టి ఆ నిత్య రాజ్యములో ఉండటానికి మనం భక్తి చేయాలి. ఆ నిత్య రాజ్యములో ఉండటానికి మాత్రమే దేవుని దగ్గరికి రావాలి. ఎందుకనంటే ఆయన నమ్ముకునే తర్వాత మన మన పౌరస్థితి పరలోకానికి మార్చబడుతుంది. మన పౌరస్థితి ఆ లోకంలో ఉండి, ఏండి మీకు అర్థమయ్యేదానికి ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. మన ఆధార్ కార్డు బాగా ఆలకించండి. మన ఆధార్ కార్డు ఎక్కడో బయట రాష్ట్రాల్లో ఉండి, ఏంటి అబౌట్ తెలంగాణలో కానీ, బెంగళూరులో కానీ, తమిళనాడులో కానీ మన ఆధార్, మన పాన్, మన బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ బయట దేశంలో, ఆ బయట రాష్ట్రంలో ఉండి మనం ఆంధ్రప్రదేశ్లో లోన్ తీసుకోవాలంటే అవుతుందా? ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా సెకండ్ హ్యాండ్ వెహికల్స్ తీసుకోవాలన్నా అవుతుందా? అవ్వదు. ఎందుకనంటే మన ప్రూఫ్ అంతా, మన పౌరస్థితి అంతా బయట రాష్ట్రాల్లో ఉంది కాబట్టి, మనము ఆ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మనకు లోన్ ఇచ్చినా, మనకు వెహికల్ మీద లోన్ ఇచ్చినా, మన పర్సనల్ లోన్ ఇచ్చినా ఆ రాష్ట్రానికి సంబంధించిన వారు ఇవ్వాలి. ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆ బ్యాంకులోనే మనకు లోన్ రావాలి. గతించిన వారం వరకు కూడా ఒక గ్రామంలో వారు ఇంకో గ్రామంలో రేషన్ తీసుకోవడానికి అనుమతి లేదు. ఏ గ్రామంలో వారు ఆ గ్రామంలోనే రేషన్ తీసుకోవాలి. స్టోర్ బియ్యమే వేరే ఊర్లో ఇవ్వనప్పుడు మనం పరలోకానికి సంబంధించిన వారమై ఉండి ఈ లోక ఆశీర్వాదాలు కోరుకుంటూ కోరుకుంటూ ఉంటే ఎంతవరకు దేవుడు ఓపిక పట్టుకుని ఉంటాడు? బాగా ఆలకించండి. మనం పరదైసులం గనుక, ఈ లోకంలో కేవలం మనం యాత్ర చేయడానికి వచ్చాం కనుక తప్పులేదు. మీ ఆశీర్వాదాలు ఈ లోక సంబంధంగా మీ కుటుంబము జీవించడానికి ఏది అడగొద్దని నేను చెప్పట్లేదు. కానీ కానీ ఎక్కువగా మీరు అడగాల్సింది, అయ్యా ఆ రాజ్యంలోనికి నేను చేర్చబడాలి, ఆ రాజ్యంలోనికి నా కుటుంబం ఎత్తబడాలి, నేను ఆ ఆ లోకానికి, నేను ఆ దేశానికి సంబంధించిన వాడిని కాబట్టి ఆ లోకంలో నేను ఉండాలి అని మన కోరిక, మన ఆలోచన, మన ప్రార్థన ఎల్లప్పుడూ ఆ మహిమ రాజ్యము కొరకు ఉండాలి. ఎంతసేపు నాకు ధనం ఇస్తావా, నాకు ఆశీర్వాదాలు ఇస్తావా, నాకు ఆస్తులు ఇస్తావా? ధనం సంపాదించుకోవాలంటే ఈ లోకం చాలండి. దైవజనుడు అంటాడు, ఈ లోకమ ఈ లోక సంపాదన మట్టుకే నేను దేవుణ్ణి అంగీకరించాను, నేను దుర్బలుడిని, నేను పనికిరాని వాడిని అయిపోతాను. ఎందుకంటే నా దేవుడు పరలోకాన్ని ఇవ్వగలిగిన వాడు, పరలోకాన్ని దయచేయగలిగిన వాడి దగ్గరకు వచ్చి ఈ లోక సంబంధమైంది మనం అడిగితే ఆయనను మనం సరిగా వినియోగించుకోవటం లేదు. చాలామంది దేవుణ్ణి వాడుకునే క్రమం ఎలా ఉంటుందో తెలుసా? జలుబు వస్తేనో, జ్వరం వస్తేనో, ఒళ్ళు నొప్పులు వస్తేనో, ఇంకేదైనా అనారోగ్య సమస్య వస్తేనో దేవుణ్ణి వాడుకుంటాడు. ఆయన అంతకు మించిన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన శక్తిని మనం వాడుకోవాలి. ఆ శక్తి పరలోకంలో ఉంది. అటు పరలోకము కొరకు ఈ ఉదయకాల సమయంలో మనమందరమే నిరీక్షణ కలిగి ఉందుముగాక. అటు పరలోకముని మనమందరమే స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్.